Hi hello, welcome back to our channel. నేను మీ లక్ష్మీ శ్రీనివాస్. ఇది వచ్చేసి ఈరోజు మన tailoring ఇన్స్టిట్యూట్ మీకు పరిచయం చేద్దామని, దాంతోపాటు దాంట్లో మేము ఎన్ని వ్యాపారాలు చేస్తున్నామో, ఒక్క దాంట్లో ఎన్ని బిజినెస్లు చేస్తున్నామో చూ మీరు చూపిస్తే ఒక ఐడియా ఉంటుంది. అలానే ఆఫ్లైన్ స్టూడెంట్స్ దూరం నుంచి వచ్చేటప్పుడు ఈ ప్లేస్ ఎంత సెక్యూరిటీ కూడా మీకు అర్థమవుతుంది. ఇది వచ్చేసి శాస్త్రి బొమ్మ అనమాట. మంచి సెంటర్ అనమాట. ఇది సెంటర్ అంటే నేను బ్యాక్ సైడ్ ఉన్నాను ఇప్పుడు వీడియో తీసినప్పుడు. మన షాప్ కూడా శాస్త్రి బొమ్మ బ్యాక్ సైడ్ మెయిన్ సెంటర్లో అనమాట. అంటే సెక్యూరిటీ ఫారెన్ అని దేంట్లో చాలా బాగుంటుంది. అన్ని జంక్షన్లు నియర్ బై, నియర్ బై కాదు అంటే సెంటర్లోనే ఉంది మనకి ఇది. అందుకోసం మీకు ఒకసారి వేవ్ చూపిద్దాం అనేసి. ఇది మన షాప్ అనమాట. చాలా చాలా పెద్ద షాపు. మూడు సెంటర్లు ఉంటాయి అనమాట మొత్తం. అంటే మేము మేనేజ్మెంట్ ఖర్చు ఎలా తగ్గించుకున్నామో, ఒక్క ఒక్క రాయితోని మూడు పిట్ల అట్లా చెప్తారు చూసా, అట్లా మేము ఎలా మేనేజ్ చేసుకుని షాప్ ఓపెన్ చేసుకున్నామో. ఎందుకంటే దీనికి వర్కర్స్ మ్యాన్ పవర్ తక్కువే ఉపయోగపడుతుంది, అలానే రెంట్లో షేర్ అవుతుంది, అన్నింటిలో కూడా షేర్ అవుతుంది. ఇది రెంటెడే, రెంట్ కూడా కొంచెం ఎక్కువే అయినా కూడా నా సెంటర్ అనేసి జంక్షన్ చూసారు అంత సెంటర్ ఈ లైన్లో అన్ని బొటిట్లో ఉంటాయి అనమాట అని తీసుకున్నాను. మన షాప్ వచ్చేసి ఇప్పుడు న్యూ, ఇంతకుముందు అలంకృత అది వేరు, ఇది వచ్చేసి వాద్య అనమాట. అసలు ఈ పేరేంటి, ఈ పేరుకి అర్థం ఏంటని చాలామంది అడుగుతున్నారు, అందుకోసమే నేను ఈ వీడియో తీస్తున్నాను. నాకైతే ఇది ఒక హిస్టారికల్ నేమ్ అనమాట. వాద్య అనేది ఒక హిస్టారికల్ నేమ్ చెప్తాను. మనం ఏమేమి సర్వీసులు చేస్తామంటే boutique సర్వీస్ ఉంది, ఇన్స్టిట్యూట్ ఉంది మన దగ్గర కలకత్తా మాస్టర్లతోని. అంటే tailoring చెప్పిస్తాము, ప్లస్ మా మగ్గం వర్క్ కూడా దీంట్లో మనం ఇంక్లూడ్ అనమాట. మగ్గం వర్క్ కూడా నేర్పిస్తాం అనమాట. అలానే beauty పార్లర్ ఉంది, శారీ రోలింగ్ ఉంది, డ్రై వాష్ ఉంది. అంటే ఇన్ని ఒకటేసాట ఇన్ని చేస్తున్నాను అనమాట సర్వీస్. దానివల్ల మనకి రెండు అన్నీ సేవ్ అవుతాయి. అట్లా ప్లాన్ చేసుకునేటప్పుడు ఎలా ప్లాన్ చేసుకోవాలి మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది అనేసి నేను వీడియో చేస్తున్నా. సీసీ కెమెరాతో అయితే మంచి సెక్యూరిటీతో, ఎవరైనా ఆఫ్లైన్ స్టూడెంట్స్ వచ్చినా మంచి సెక్యూరిటీతో ఉంది. చాలా చాలా బాగుందన్నమాట. ఎవరైనా పేరెంట్స్ పిల్లల్ని విడిచిపెట్టిపోవాలంటే ఒక భయం ఉంటుంది కదా, అలాంటి భయం ఏం లేదండి. నేను ట్వంటీ ఫోర్ బై సెవెన్ నేను మీ పిల్లలతోని మీ భార్యలు వచ్చినారో నేను జాగ్రత్త చూసుకుంటాను. ఇది మన నెంబర్ చూసారా, సిక్స్ త్రీ డబల్ జీరో అదే నెంబరు, షాప్ నెంబర్ అదే, యూట్యూబ్ నెంబర్ నాకు ఉన్నది ఒకటే నెంబరు, ఆ నెంబరే అనమాట. వాద్య వాద్య అంటే నా ఫేవరెట్ హీరో. రియల్ లైఫ్లో ఎవరైనా హీరో ఉన్నారంటే నేను హిస్టరీ స్టూడెంట్ని. నాకు ఛత్రపతి శివాజీ అంటే ప్రాణం అనమాట, అంత ఇష్టం అనమాట. ఎందుకంటే ఆయన తెలివితేటలు అవన్నీ కూడా నాకు చాలా ఇష్టం. వేలల్లో ఉన్న మొరల్స్ అన్నీ అనే వందలతో పోయి విజయం సాధించేటోడు అనమాట. అందులో ఆయన అంటే ఇష్టం నాకు. ఈ వాద్య అనేది కూడా ఆయన పుట్ట పేరు అనమాట. ఆయన పుట్ట కూడా ఉంది, మీరు నెట్లో చూ చూసుకోండి. అందుకోసం నేను ఆయన పేరుని పెట్టలేకపోయాను, జన్ లేడీస్ కాబట్టి అలా పుట్ట పేరుని పెట్టాను. నాకు ఛత్రపతి శివాజీ అంటే చాలా ఇష్టం. ఇది కంప్యూటర్ మిషన్ త్రిపుల్ ఆర్ది. ఇది అక్కడ వేరే ఉంది షాప్లో, ఇది వేరే అనమాట. ఇది వచ్చేసి మనకి మిషన్ ఎంబ్రాయిడరీ మిషన్. ఇక్కడ జాట్ మిషన్ ఒకటే దీంట్లో తెలియదు, తీసుకురావాలి, అదొకటే పెండింగ్ ఉంది. మొన్ననే ఓపెన్ చేసాము.
నెల రోజులు కూడా రాలేదన్నమాట, ట్వంటీ డేస్ అలా అవుతుంది, ట్వంటీ డేస్ కూడా అవ్వలేదు ఇంకా. ఇది వచ్చేసి ఇంతకుముందు ఉషా అల్లూరు మిషన్స్, అవి స్లోగా ఉంటాయి, జిగ్జాకు కొన్ని మిషన్ ఎంబ్రాయిడరీ కుట్లు కూడా వస్తాయి అన్నమాట. ఇది వచ్చేసి సిస్టము. ఇక్కడ ఫోటోషాప్ అమ్మాయి ఉంటుంది, ఈ అమ్మాయి రిసెప్షనిస్ట్, ఈ అమ్మాయి అన్నీ అనమాట, ఆల్బమ్ డిజైనింగ్ అన్నీ చేసిద్ది. ఇది కటింగ్ బల్ల అనమాట, మన చిన్నది ఒకటి. ఇది వచ్చేసి మాస్టర్ కట్ చేయడానికి వీలుగా తీసుకొని పెట్టేటట్టు కటింగ్ బల్ల ఏర్పాటు చేసాము. అది అవసరం లేదంటే క్లోజ్ చేసుకోవచ్చు అనమాట, అలా ఏర్పాటు చేసాము. అది వచ్చేసి మనకి లోపల క్లాస్ నడుస్తుంది, ఇట్లా లైవ్ వస్తుంది అనమాట, అట్లా అనమాట మనకి. అది ఎల్ఈడి పెద్దదే, ఫిఫ్టీ టూ ఇంచెస్ ఎల్ఈడి, అది ఎల్ఈడి ఏర్పాటు చేసాము. అంటే మీరు కూడా బిజినెస్ చేసేటప్పుడు ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఎలా తీసుకుంటే బాగుంటుంది అనేసి ఐడియా ఉంటుంది అనేసి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఎవరు ఇదైతే వచ్చేసి మనకి స్టీమ్ ఐరన్ మిషన్ ఇక్కడ వేరే ఉంది, అక్కడ వేరే ఉంది. కింద ఉన్నది ఉషా ఎంబ్రాయిడరీ మిషన్, అది కూడా మీకు చూపిద్దాం. ఎవరన్నా చిన్న చిన్న నెట్టులకి డ్రెస్సులు చేసుకోవడం బండి. ఇది వచ్చేసి పుచ్చుల మిషను, దాని కింద ఉషా ఫోర్ ఫిఫ్టీ కూడా ఉంది, దాన్ని కూడా ఉంచాను అనమాట. ఏది పాత వస్తువు నేను తీసేయను. ఇది వచ్చేసి స్టీమ్ ఐరన్ మీకు తెలుసు, అక్కడ ఉంది ఇక్కడ ఉందన్నమాట. ఇది వచ్చేసి మన beauty పార్లర్, దీంట్లోనే సెటప్ చేశాను అనమాట. కనబడుతూ మన కర్టెన్ వేసుకుంటే సరిపోతుంది. లైనింగ్లు అన్నీ తెచ్చుకున్నాం, పట్టు క్లాతులు దారాలు అన్నీ తెచ్చుకున్నాం ఒకటేసారి. ఇది beauty పార్లరు. ఇది వచ్చేసి మన స్టూడియో రూమ్ అనమాట. ఇదే స్టూడియో రూము, ఇదే మాస్టర్స్ ఆఫీస్ రూము, ఇదే క్లాస్ రూమ్ అనమాట. ఎవరన్నా వస్తే పాస్పోర్ట్ తీయడానికి ఇదే స్టూడియో రూము. పాస్పోర్ట్ తీసి అమ్మటే ఇచ్చేస్తాం. ఎవరన్నా వెడ్డింగ్ రూమ్ మాట మీరు ఏమేం చేస్తున్నా మీకు తెలియాలి కదా, వెడ్డింగ్ రూమ్ అవి కావాలని కూడా ఇక్కడ మాట్లాడుకుంటారు. చూడండి, అక్కడ నేను మా చెల్లి ఫోటో అనమాట, అది బాగుందనేసి పెట్టారు డోర్కి. ఎందుకంటే నేను కనబడితే అందరూ అట్రాక్షన్ అయితే, ఇక్కడ నేను ఉండను కాబట్టి, నేను ఉండేది ఇంట్లో ఇంట్లో వేరే షాప్లో ఉంటారు కదా. నేనేదో ఫోజ్ ఇవ్వటానికి కూర్చోలేదు. యాక్చువల్గా నేను మల్టీమీడియా స్టూడెంట్ని. నేను టూ థౌజండ్ వన్లోనే మల్టీమీడియా చేశాను. అంటే కంప్యూటర్ అనేది నాకు కొంచెం చాలా ఇష్టం. ప్లస్ నేను చాలామంది స్టూడెంట్స్ నేర్పించాను. ఇప్పుడు కూడా నేర్పించిన స్టూడెంట్స్తోనే ఇక్కడ రన్ చేస్తూ, అంటే వాళ్ళే చూసుకుంటారు, దీన్ని చూసుకుంటారు, దాన్ని చూసుకుంటారు అనమాట. ఫోటోషాపు, ప్రీమియర్ అవన్నీ నేర్పించాను అనమాట వాళ్ళకి. ఏదైనా మనం వెడ్డింగ్ తీస్తే క్యాసెట్, ఆల్బమ్, ఫ్లెక్సీ డిజైన్లు కూడా వాళ్ళే చేస్తారు. ఇలా మనకి అంటే ఒకే షాపులు ఇన్నాం అనమాట. ఒకదానికి ఒకదాని రిలేషను. పెళ్లి బట్టలు వచ్చిన వాళ్ళు వీడియో అడుగుతారు. వీడియో అడిగినప్పుడు మన షాపు, మన సెటప్ మొత్తం చూస్తే వాళ్ళకి బాగుంటుంది, ఇంట్రెస్ట్గా ఉంటుంది. అన్నీ ఒకేసారి సెట్ చేసాం అనమాట. మన షాప్ పేరు ఎలా ఉంది, మా ఐడియాస్ ఎలా ఉన్నాయి ఖచ్చితంగా కామెంట్ చేయండి అండి. తక్కువ పెట్టుబడితోనే మంచిగా design చేసుకున్నాం మీరు మేము మా ఐడియా ఎలా ఉంది, మేము ఎలా design చేసాము షాపుని తక్కువ పెట్టుబడి అనమాట, ఎలా చేసాము కూడా కామెంట్ చేయండి. మీరు కూడా ఏదైనా బిజినెస్ ప్లాన్ చేసుకుంటే ఇలా ప్లాన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. తక్కువ మంది మ్యాన్ పవర్తో రన్ చేయొచ్చు మనం. ఓకే అండి, నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి.